ఎన్నికల బరిలో నిలిచిన అభ్యర్థులు ఎవరైనా మీ అమూల్యమైన ఓటు హక్కు వినియోగించుకుని తమను గెలిపించాలంటూ ఎన్నికల ప్రచారంలో ఓటర్లను అభ్యర్థిస్తూ ఉంటారు. అందుకు పంచాయతీ నుంచి లోక్సభ ఎన్నికల్లో పోటీకి దిగిన అభ్యర్థులెవరు అందుకు మినహాయింపు కాదన్న సంగతి అందరికీ తెలిసిందే. ఎన్నికల బరిలో నిలిచిన అభ్యర్థులు ఎవరైనా మీ అమూల్యమైన ఓటు హక్కు వినియోగించుకుని తమను గెలిపించాలంటూ అభ్యర్థిస్తూ ఉంటారు. ఓటర్ల వద్దకొచ్చి తనను గెలిపించమంటూ అభ్యర్థించిన అభ్యర్థులే ఉన్నారు. తాము బరిలో దిగిన నియోజకవర్గంలో వారికే ఓటు లేకపోవడం కొసమెరుపుగా మారింది. హైదరాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థి కొంపెల్లి మాధవీలత, MIM ఎంపీ అభ్యర్థి Asaduddin Owaisi, మల్కాజ్గిరి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి మే 13వ తేదీన జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వీరి ముగ్గురు బరిలో దిగిన తమ గెలుపు కోసం వారికి వారు ఓటు వేసుకోవడం గమనార్హం. హైదరాబాద్ లోక్సభ స్థానం నుంచి బీజేపీ అభ్యర్థిగా ఆమె బరిలో దిగారు. సికింద్రాబాద్ ఈస్ట్ మారేడుపల్లిలోని మహేంద్ర హిల్స్ లో ఆమె నివసిస్తున్నారు. ఈ ప్రాంతం మల్కాజ్గిరి లోక్సభ పరిధిలోకి వస్తుంది. దీంతో మాధవీలత తన కోసం తన ఓటును వినియోగించుకోలేకపోయింది. హైదరాబాద్ లోక్సభ స్థానం నుంచి పోటీ చేస్తున్నారు. కానీ ఆయన నివాసం రాజేంద్ర నగర్ పరిధిలో ఉంది. అంటే ఈ ప్రాంతం చేవెళ్ల లోక్సభ పరిధిలోకి వస్తుంది. అంతేకాదు, చేవెళ్లలో MIM తరపున ఎవరు బరిలో నిలవలేదు. దీంతో ఏదో పార్టీకి ఎవరో ఒకరికి ఆయన ఓటు వేయాల్సి ఉంది. దీంతో అసదుద్దీన్ గెలుపునకు ఆయన సైతం ఓటు వేసుకోలేకపోయారు. మల్కాజ్గిరి నుంచి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా ఆమె ఎన్నికల బరిలో నిలిచారు. ఆమె ఓటు తాండూరు పరిధిలో ఉంది. ఈ ప్రాంతం చేవెళ్ల పరిధిలో ఉంది. ఈ నేపథ్యంలో ఆమె సైతం తన ఓటు తనకు కాకుండా ఇతరులకు వేసుకోవాల్సిన పరిస్థితి నెలకొంది. మరోవైపు రాష్ట్రంలో ఎన్నికల బరిలో నిలిచిన అభ్యర్థులు దాదాపు అందరూ తమ నియోజకవర్గంలో తమ విజయం కోసం ఓటు వేసుకుంటున్నారు. కానీ ఈ ముగ్గురు అభ్యర్థులు మాత్రం తమ గెలుపునకే తాము ఓటు వేసుకునే పరిస్థితి లేకపోవడం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది.